హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. మాకైతే ఇక్కడ ఒక రెండు రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా వచ్చేసరికి అయితే దానికి ఈ రోజుకి స్నాక్స్ ఏమైనా చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం అనమాట మురియాలు ట్రై మురియాలు ఉండలు ట్రై చేస్తున్నాను. అయితే ఫస్ట్ ఒక గిన్నెలో బెల్లం వేసుకోవాలి, కొంచెం వాటర్ వేయండి. బెల్లం మాడిపోకుండా పాకం అయితే ముదరపాకం తీసుకోవాలి. ముదరపాకం తీసుకున్నాక చూసుకోండి, చేతికి ఇలా అంటింది లేనిది చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. లేత పాకం పనికిరాదు, కొంచెం ముదరపాకం తీసుకుని మురియాలు అనేది అందులో వేసుకోవాలన్నమాట. ఇంకా పాకం వచ్చిన వెంటనే గ్యాస్ బంద్ చేసేయాలి. ఇంకా మురియాలు వేసుకుని కలుపుకున్నాం మేము. కలుపుకున్నాక కిందకైతే దించేసాను. ఇగోండి పాప మా పక్కింటి వాళ్ళ పాప అనమాట వచ్చింది. ఇంకా వేడి మీదే చేతికి ఏమో కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని వేడి మీదే చుట్టుకోవాలి. ఇంకోండి మేమైతే ఇంకెలా మేమైతే చేతికి ఇంకా కొంచెం ఆయిల్ రాసుకొని ఇంకా మన చేతికి ఎంత వచ్చిందో అంత అంత పట్టుకున్నాం అనమాట. కొంచెం పెద్దవే చుట్టుకున్నాం మేమైతే. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చినాయి, బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి ఇరవై రూపాయలకి అయితే బయట మూడు ఉండలు ఇస్తాడు కొనుక్కుంటే. ఇవి యాభై రూపాయలువి, దగ్గర దగ్గర పంతొమ్మిది ఉండలు అయినాయి అన్నమాట.